Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జమ్మికుంట మున్సిపల్ కార్మికులకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నేత్ర వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వారికి మహిళా ఆరోగ్య కిట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట స్థానిక కౌన్సిలర్ దిడ్డి రాము, మేనేజర్ రాజిరెడ్డి, ఆప్తమాజిస్ట్ జలంధర్, సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి, సూపర్వైజర్ మోహన్ రెడ్డి, మున్సిపల్ హెల్త్ అసిస్టెంట్ మహేష్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం
ఇది మాతా శిశు ఆరోగ్య.
శ్రీకాంత్ సార్, ఇటు రండి.
మాతా శిశు ఆరోగ్య.
అమ్మాయి చూడండి.
హాస్పిటల్లో ఈరోజు స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో వావిలాల పిఎస్ నుంచి మరి కరీంనగర్ నుంచి జలేందర్ గారి నేతృత్వంలో జమ్మికుంట సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు మరియు మేడం గారు అందరి నేతృత్వంలో జమ్మికుంట మున్సిపల్ సిబ్బంది నేత్ర పరీక్ష, కంటి చూపు, కంటికి సంబంధించిన ఇక్కడ వెరిఫికేషన్ చేసి మరి కంటిలో సర్జరీ అయితే మళ్ళీ కరీంనగర్ పంపించి ఫ్రీ చేసే విధంగా, మామూలు అయితే ఇక్కడనే గ్లాస్ ఇచ్చే విధంగా, ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కూడా అహర్నిశలు కూడా మనం పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆ సిబ్బంది మరి ఆరోగ్యంగా ఉంటేనే మనందరం కూడా మరి మున్సిపల్ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మరి వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మరి వేలాది రూపాయలు వెచ్చించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు డబ్బులు ఖర్చు కాకుండా మరి ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా మరి స్వచ్ఛ భారత్లో ఈ కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ 7, 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మన పిఎస్ఎల్లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన జమ్మికుంటలో ఈరోజు నిర్వహించడం జరిగింది. మా జమ్మికుంట మున్సిపల్లో సిబ్బంది ఉన్న అందరినీ కూడా ఈరోజు చూపించి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో, వాళ్ళ ఆపరేషనా లేకపోతే మామూలుగా గ్లాసెసా, వాళ్ళకి ఏదైతే సజెషన్ ఇచ్చి ఫ్రీగా చేసే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన జలేందర్ గారికి, జమ్మికుంట సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీకాంత్ గారికి, మా మేడం గారి గౌరవ, మా కౌన్సిలర్ లీడర్, మా మేనేజర్, మా మున్సిపల్ సిబ్బంది కూడా పర్యవేక్షణలో ఈ ప్రోగ్రాం జరుగుతాను. ఈ రోజు కాకుండా కూడా రేపు కూడా ఉండే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు, అందులో నేను కూడా భాగస్వామి ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.